యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత భూమి మీద ఏడు సంవత్సరాల కాలంలో జరుగు సంఘటనలను చూస్తూ ఉన్నాం. ముద్రల తీర్పులను చూచాము, బోరల తీర్పులు చూస్తూ ఉన్నాం. ఏడవ బోర ఊదిన తరువాత పరలోకములో గొప్ప శబ్దములు, ఇరవై నలుగురు పెద్దలు దేవుణ్ణి స్తుతించుట, పరలోకములో దేవాలయము తెరవబడుట అను దర్శనాలను ధ్యానించాము. ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేను నుండి పంతొమ్మిది వచనాలు. ఈరోజు పన్నెండవ అధ్యాయములో ప్రసవించిన ఒక స్త్రీని చూడబోతూ ఉన్నాము. ఈ స్త్రీ పరలోకములో ఒక సూచనగా చెప్పబడింది. ఒకటి, ఈ స్త్రీ సూర్యునిని ధరించుకొని ఉన్నది. రెండు, ఆమె పాదముల క్రింద చంద్రుడు ఉన్నాడు. మూడు, ఆమె శిరస్సు మీద పన్నెండు నక్షత్రముల కిరీటములు ఉన్నాయి. నాలుగు, ఈ స్త్రీ గర్భిణీ స్త్రీ. ఐదు, ఈమె ప్రసవ వేదన పడుతూ ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ఆరు, అదే సమయంలో మరొక సూచనను యోహాను భక్తుడు చూచాడు. ఏడు, అదేమనగా ఎర్రని మహాఘట సర్పము, దానికి ఏడు తలలు పది కొమ్ములు ఉన్నాయి. ఏడు తలల మీద ఏడు కిరీటాలు ఉన్నాయి. ఎనిమిది, ఈ మహాఘట సర్పము యొక్క తోక ఆకాశ నక్షత్రములలో మూడవ భాగమును ఈడ్చి వాటిని భూమి మీద పడవేసెను. తొమ్మిది, ఈ మహాఘట సర్పము కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆ శిశువును మృంగివేయవలెనని ఆ స్త్రీ ఎదుట నిలిచి ఉన్నట్లుగా ప్రకటన గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి నాలుగు వచనాలలో చూస్తాం. మిగిలిన వివరాలు తర్వాత వీడియోలో చూద్దాం. God bless you. Thank you.